హాయ్ అండి, welcome to our channel. ఇంకా ముందుగా అయితే అందరూ ఎలా ఉన్నారండి? ఒక ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఇక యాజ్ రొటీనే కదండి, అదర్ నేచర్ తోటి అయితే స్టార్ట్ చేస్తాను అనమాట డేనైతే. ఇంకా మార్నింగ్ ఎలా ఉన్నదన్నమాట అండి స్కై విజువల్స్ అయితే చాలా బాగుందన్నమాట చూడటానికి కూడాను. ఇంకా నేచర్ కదా, నేచర్కి అయితే ప్రిఫరెన్స్ ఇస్తాను కదండి స్టార్టింగ్ అయితే. ఇక మా హనీ గురించి అయితే చెప్పాలన్నమాట, ఏంటో ఆలోచిస్తుంది అనమాట అండి. ఇక ఇక డేలో ఏముంటాయండి, అకేషన్స్ అయినప్పుడైతే వర్క్ ఎక్కువ ఉంటుంది, లేకపోతే తీరిగ్గా పనులు అవి చేసుకుంటాం అన్నమాట. ఇలా అయితే మొన్న గోంగూర అయితే ఈసారితో ఎండింగ్ అయిందనమాట అండి పప్పు అయితే. ఈ పిక్చర్స్ అయితే లాస్ట్ ఇయర్ దివాళీది అనమాట. చీకట్లో దీపాలు అవి పెడుతున్నాను అనమాట అండి. యూట్యూబ్కి అయితే చూపిద్దామని అలా అయితే అప్లోడింగ్ అయితే చేస్తున్నాను అనమాట ఈ బ్లాగ్లో. ఇకైతే ఇది పొటాటో ఫ్రై అన్నమాట అండి. ముందుగా అయితే ఆయిల్లో పొటాటో ముక్కల్ని వేగించేసుకొని, ఇది ఒక స్టైల్ అన్నమాట పొటాటో ఫ్రై అయితే. ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగించుకొని పక్కన పెట్టేసుకున్నాక అదే దూసుకున్న ఉల్లిపాయ ముద్ద, నాలుగు పచ్చిమిర్చి చీలికలు అదే ఆయిల్లో వేగించేసి వెల్లుల్లిపాయ పేస్ట్, కొంచెం గరం మసాలా వేసుకొని అందులోనే ఉప్పు కారం పసుపు వేసేసుకొని వేగాలండి బాగా. అవి వేగిపోయాక వేగించుకున్న బంగాళ ముక్కలు వేసుకొని కొంచెం వాటర్ వేసేయాలండి. ఇంకేమన్నా పచ్చిదనం ఉంటే పోతుంది అన్నమాట. వేసేసి డీప్గా కుక్ చేసేసుకుంటామే అన్నమాట.
ఫైనల్గా అయితే లుక్ ఎలా వస్తుంది అనమాట అండి. అంటే ఇంకొంచెం డార్క్నెస్ రావాలి. అంటే ఈ స్టైల్ అయితే మా అమ్మగారు అలా చేసేవారు అనమాట. ఆ కర్రీ అయితే ఇవాళ గుర్తొచ్చి ప్రిపేర్ చేశాను అనమాట అండి. బేబీ పొటాటోస్ ఉంటాయి కదా, ఆ వాటితో చేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది అనమాట కర్రీ అయితే. ఇక ఇవైతే భద్రాచలం నుంచి తెచ్చుకున్నాను అనమాట అండి. మేము భద్రాచలం వెళ్ళామన్నమాట. భద్రాచలంలో సీతమ్మ వారు పర్ణశాల ఉంటుంది కదండి, అక్కడ పర్చేస్ చేసామన్నమాట. అప్పుడు అవి న్యూగా వచ్చిన కుంకుమ భరణులు అన్నమాట అండి. ఇవి సెట్ అన్నమాట, త్రీ సెట్స్ అన్నమాట అండి. చాలా బాగుంటుంది అన్నమాట లుక్ అయితే. ఇప్పుడైతే మన మావుళ్ళమ్మ తీర్థంలో, ఇక తీర్థాల్లో అయితే వచ్చేస్తాయండి. మామూళ్ళమ్మ తీర్థం అనే కాదు, చూసాను అనమాట. కాస్ట్ అయితే ఎక్కువగానే ఉంటాయి. అంటే వీడియోలో అప్లోడ్ చేశాను అనమాట అండి. ఇక మా హనీ చూడండి ఎలా చేస్తుందో డ్యాన్స్. ఇకైతే ఇదే.